తీసుకొచ్చినటువంటి ఒక సెంటిమెంట్ రేగాలి.
హ్మ్.
రేగాలి అంటే ఆ సెంటిమెంట్కి తగ్గటువంటి బలమైనటువంటి సీట్లు ఇవ్వాలి. ఆయనకు ఒక 60 సీట్లు ఇచ్చి సీఎం క్యాండిడేట్ కూడా అనేది మేనిఫెస్టోలో పెట్టమని అడుగుతున్నాడు.
హ్మ్.
అది వీళ్ళు ఇప్పుడు వినబడుతున్నటువంటిది ఏదో 55 దాకా ఇస్తామని, తర్వాతన ఒక 4 ఏమో ఎంపీ స్థానాలు ఇస్తామని చెప్పి, ఇంకొకటి ముఖ్యమంత్రి షేరింగ్ 1.5 ఏళ్ళు ఇస్తామంటున్నారు అన్నటువంటి.
హుహు. హ్మ్.
అది జరిగిపోతే ఓట్ షేరింగ్ చక్కగా జరుగుతుంది, నో డౌట్.
హ్మ్. హ్మ్.
ఓట్ ట్రాన్స్ఫర్ అనేది కాపు సామాజిక వర్గం కూడా తెలుగుదేశానికి బలంగా వద్దుతారు.
హ్మ్. ఇటొచ్చేస్తది. హ్మ్. హ్మ్.
అయితే అది అవ్వట్లేదు ఇంతవరకు. అది బయట ప్రచారం నడుస్తున్నది తప్పించి అఫీషియల్ అనౌన్స్మెంట్ రావట్లేదు.
అఫీషియల్ అనౌన్స్‌మెంట్ లేదు.
అది రాకుండా వెళ్ళిపోతే వీళ్ళు వాడేసుకుంటారు తెలుగుదేశం వాళ్ళు మనల్ని.
హ్మ్.
ఇప్పుడు ప్రతి చోట కూడా ఇప్పుడు మొన్నటిదాకా తెలుగుదేశం బీజేపీ పొత్తున్నప్పుడు మోడీను చంద్రబాబు బొమ్మ ఏమైనా వేసారా?
హ్మ్. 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 హ్మ్.
లేదా కన్నా లక్ష్మీనారాయణ చంద్రబాబు బొమ్మ వేయలేదు కదా, సోమవీర్రాజును నీళ్ళది వేయలేదు కదా.
లేదు. సోము వీర్రాజు బొమ్మ. హ్మ్. హ్మ్.
కానీ ప్రతి చోట కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ బొమ్మ వేస్తున్నారే వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇప్పుడు జనసేన బీజేపీ పొత్తులో ఉంది, మరి భారతీయ జనతా పార్టీ జెండాల మీద ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ బొమ్మ లేదే.
హ్మ్. లేదు. అవును.
ఎందుకు జరుగుతుంది ఇక్కడ అంటే ఆ విధమైనటువంటి అటాచ్మెంట్ గ్రౌండ్ లెవెల్ దాకా తీసుకెళ్ళాడు ఈయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత ఇవాళ రోజున అదేంటో తేల్చుకోకుండా ఈయన బిగిన్ చేసేస్తే.
హ్మ్.